CITU అనుబంధంగా గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ తెలంగాణ రాష్ట్ర మహాసభలు ఈ నెల 24, 25 తేదీలో మహబూబాబాద్ జిల్లాలో గార్లాలో నిర్వహించబోతారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో మహాసభల కరపత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ మహాసభలు ముఖ్యంగా గ్రామ పంచాయతీ వర్కర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల కోసము చర్చించి భవిష్యత్ పోరాటాల కోసం మహాసభలో ఒక కార్యాచరణ తయారు చేయబోతూ ఉంటారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ అధికారులు కానీ గ్రామ పంచాయతీ వర్కర్లకు నెలల తరబడి వేతనాలు పెండింగ్లో ఉంచడం వల్ల ఆ గ్రామ పంచాయతీ వర్కర్ల కుటుంబాలు పస్తులు ఉండాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. పండుగల సందర్భంగా కూడా వేతనాలు అందించే పరిస్థితి లేదు. అనేక పోరాటాలు చేస్తే తప్ప 2 నెలలు 3 నెలల వేతనాలు రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈరోజు పనికి తగ్గ వేతనాలు కూడా అమలు చేసే పరిస్థితి లేదు. పెరుగుతున్న ధరలకు అనుకూలంగా కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు అమలు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం మల్టీపర్పస్ విధానాన్ని తీసుకొచ్చింది. ఇంకా ఈ ప్రభుత్వం అయినా మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి కార్మికులకు వాళ్ళకు తగిన పనినే కల్పించి కనీస వేతనాలు అమలు చేయాలి. వీటితో పాటు రేపు 24, 25 తారీఖులో జరిగే రాష్ట్ర మహాసభలకు ఈ ప్రాంతం నుంచి, జిల్లా నుంచి గ్రామ పంచాయతీ కార్మికులు పెద్ద ఎత్తున తరలి వెళ్ళి విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.